విధాలుగా ఆలోచించుకోవాలి.
ఆడ పేపర్ పట్టినప్పుడు తీగ.
ఏదో మేము ఈ టైం ఇప్పుడు మేము కూడా రావాలంటే ఒక రోజు వస్తాం అన్న,
ఇప్పుడు తీ. ఆ బొమ్మలు పడకుండా తీ.
ఒక రోజు వస్తాం మేము. ఏది ఆధార్ కార్డు ఇవ్వమని మా సూపర్వైజర్ కానీ ఒక రోజు వస్తాడు. మేము చెప్పినప్పుడు ఒక రోజు ముందే చెప్పేసి వస్తాం.
వీడియో తీసేటోడు.
మీరు కూడా కనీసం అర్థం చేసుకొని ఇచ్చారు.
అన్ని పడతాయి ఫోటోలు ఫోటోలు.
ఇప్పుడు వెంకటాపురం అతనిది సేమ్ ఇదే ప్రాబ్లం. ఇప్పుడు బాధపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఏమైంది, మేము మాకు రాదా మాకు రాదా అంటే ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇదే బాధ ఉంటుంది. ఒకరికి వచ్చి ఒకరికి రాకపోతే ఇప్పుడు పరిస్థితి అనేది అంత ఉన్నది. అందుకోసమని మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది దీనికి తోడు సరే మనం ఏంటంటే ఆ మనుషులకు మన పాలు పోస్తున్నాం, మన కుటుంబ బాధ్యతగా ఒక కంపెనీ మనకు హెల్ప్ఫుల్ ఉంది. ఇది ఒక 2 లక్షలు. దీనికే కాకుండా ఆవులకు కూడా ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. ఏది ఇంతకుముందు మన ఊర్లో కూడా ఆవులు చనిపోయినాయి, మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా మేము ఇచ్చినాం. అది మేము రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇచ్చినాం. వేరే డైరీలో మీరు ఇంతకుముందు తెలుసు, బయట గవర్నమెంట్ డైరీలో అవి బాగా చేస్తున్నారు. కానీ అది టైంకి వస్తే ఆవు చనిపోయిన తర్వాత ఆ పైసలు తీసుకొని పోతాడు వాడు, అమౌంట్ వచ్చిందా రాలేదా అది ఎవరిని అడగాలి అనేది కూడా ఒకరికి తెలియదు. ఒకరొకరికి మన కంపెనీలో మేము చేపిస్తున్నాం కాబట్టి మేమే రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరే మా దానికి డాక్యుమెంట్ తెప్పించి మేము సంతకాలు పెట్టించి మేమే పంపిస్తున్నాం మీ దగ్గర నుంచి. మేము మళ్ళీ మేమే మీ దగ్గర.